దేశవ్యాప్తంగా జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు ఇవాళ్టితో ముగియనుంది. ఈ నెల 1 నుంచి 31 వరకు దేశవ్యాప్తంగా రోడ్డు భద్రత మీద మాసోత్సవాలు నిర్వహించారు. రోడ్డు ప్రమాదాలను తగ్గించడంలో భాగంగా మాసోత్సవాలను నిర్వహించింది కేంద్ర ప్రభుత్వం. నెల రోజుల పాటు ప్రజలతో అవగాహన కార్యక్రమాలు చేశారు పోలీసులు. చివరి రోజు అవగాహన కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ మార్గ్లో వాక్థాన్ నిర్వహించారు. వాక్థాన్లో మంత్రి పొన్నం ప్రభాకర్, ఉన్నతాధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ ప్రభుత్వం తరఫున ఒక మాట, ఈరోజు ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఎక్కడెక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో, యాక్సిడెంట్ జోన్ ఏరియాస్ ఉన్నాయో వాటన్నిటిని ప్రభుత్వం తొలగించి యాక్సిడెంట్లు జరగకుండా చూసే ప్రయత్నం చేస్తా ఉంది. అంతేకాదు, ఈ యొక్క రహదారి భద్రత, రోడ్డు భద్రతకు సంబంధించి రాబోయే కాలంలో పిల్లలు చదువుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఒక పాఠ్యాంశంగా కూడా పెట్టే విధంగా కార్యక్రమాన్ని తీసుకుంటా ఉంది. అంతేకాదు, చట్టం ప్రకారంగా రవాణా శాఖకు సంబంధించినటువంటి అధికారాలను వినియోగించి మనం సమాజంలో సామధాన భేద దండోపాయాలు అన్నట్టుగా ముందుగా ప్రజలకు అవగాహన కల్పిస్తా ఉన్నాం. అవగాహన కల్పించడంతో పాటుగా ట్రాఫిక్ రూల్స్ ఇంతకుముందే సిఐ గారు ఒక పాట పాడినారు, స్పీడ్ థ్రిల్స్ బట్.